హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అలాగే హ్యాపీ దసరా. మీ అందరు దసరా ఎలా జరుపుకున్నారో, మేమైతే ఎలా జరుపుకున్నాం, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా పిల్లలకైతే ఈరోజు స్కూల్ హాలిడేస్ ఇచ్చారండి. దసరా అని అయితే ఇవ్వలేదు, గాంధీ జయంతి అని కూడా సెలవు ఇచ్చారు. మాది మధ్య క్వార్టర్ కాబట్టి ఈరోజు దసరా మేమైతే మొత్తం క్లీన్ చేశాను. కింద వరకు అయితే క్లీన్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మధ్య క్వార్టర్ అని చెప్పేసి వాటర్ అయితే వెళ్తుంది. ఇంకా నేనైతే క్లీన్ చేస్తుంటే పాప అయితే ఇక్కడ ముగ్గులు అయితే పెడుతుంది. ఇంకా మా కిందింటి వాళ్ళకి వచ్చి బాగా హెల్ప్ అయితే చేశారండి. నేను తుడుస్తుంటే వాళ్ళు వచ్చి వాటర్ వేయడం చేశారు. నేను ఇంకా కడిగేసి కిందకు పైకి వచ్చేలోగా పాప అయితే మొత్తం నీట్గా ముగ్గులు పెట్టేసింది. తనకి ఇంకా రెడీ అవ్వమని చెప్పాను. ఇంకా రెడీ అయిందో లేదో చూద్దామా. తను కూడా నీట్గా రెడీ అయిపోయిందండి. ఇంకా రెడీ అయిపోయి ఇంకా చూడండి, అన్ని పూజ అయితే చేసేస్తుంది.
హాయ్ చెప్పు. హ్యాపీ దసరా.
నేను మార్నింగే మొత్తం నీట్గా తుడిచేసానండి. ఫ్యాన్లు, ఇంకా ఇన్వర్టర్, కరెంటు బోర్డు అన్నీ నీట్గా తుడిచేసాను. తనకైతే పూజ అదే బొట్లు పెట్టేసి పూజ చేసేయమని చెప్పాను. తనే మొత్తం నీట్గా చేస్తుందండి. ఆడపిల్ల కదా, అప్పుడప్పుడు చెప్తే నేర్చుకుంటుంది కదా అని చెప్పేసి ఇంటికాడ ఉన్నప్పుడు అలా చెప్పి చేయమని అయితే చెప్పాను. ఇంకా కింద అయితే సైకిల్లో ఉన్నాయి, వాళ్ళకి కూడా కడిగేసాము తెల్లవారే. అలా కడిగేటప్పుడే మొత్తం నీట్గా కడిగేసామండి. కడిగేసిన తర్వాత ఇంకా బొట్లు అవి అయితే పెట్టేసి పూజ చేస్తున్నా. ఇంతలో మా ఆయన అయితే వచ్చారు. ఈరోజు డ్యూటీకి అయితే లీవ్ లేదండి, సెలవు అయితే లేదు. ఇంకా టిఫిన్ చేయడానికి అయితే వచ్చారు. టిఫిన్ చేయడానికి వచ్చి ఇంకా పిల్లలు పూజ చేస్తుందో చూసి వాళ్ళ చేత కాసేపు అయితే పూజ అయితే చేయించారు. ఇంకా సైకిల్ అయితే ఇంకా బ్యారేజ్ అయిన తర్వాత కాసేపు తీసుకెళ్ళాలి బయటకు అని చెప్పేసి అలా తీసుకెళ్లారు. మేము ఇంకా పైకి అయితే వచ్చేసామండి. పాప నేనైతే వచ్చేసాం. మాకైతే ఈ విధంగా దసరా అలాగే విజయదశమి అయితే అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారు? మన సైడ్ అయితే చాలా హ్యాపీగా చేస్తారండి. విజయదశమి అంటే చాలు, ఇంకా గుళ్ళకి వెళ్ళడం అవి ఇవి ఉంటాయి. కానీ ఇక్కడ ఏమీ లేదు, నార్మల్గా అయితే చేసేసాము.
మాత్రం నీడే బొట్లు పెట్టింది. ఇంకా తనే పూజ చేసింది. మా పూజ అయితే ఇలా జరిగింది.
ఇంకా పిల్లలకైతే స్కూల్లో అయితే 10 డేస్ అయితే కూడా సెలవు ఇస్తారు. ఇక్కడైతే సెలవులు అయితే ఏం లేవు. ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళ కోసం నచ్చినట్టుగా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఈరోజు అనుకుంటున్నా. వాళ్ళకి నచ్చింది. ఇంకా మా దసరా అయితే ఇలా జరిగింది. ఇక్కడ దసరా అయితే చేస్తారు, కానీ ఎవరు పద్ధతులు వేరేగా ఉంటాయి కదా. వాళ్ళు కొంతమంది ఈవినింగ్ చేస్తారు, కొంతమంది మార్నింగ్ చేస్తారు. మేమైతే ఈవినింగ్ అయితే చేయలేదు, మార్నింగే చేసాము.
మీకు happy Dasara. Bye bye.
ఇలాంటి పండగలు వచ్చేటప్పుడే కొంచెం ఫీలింగ్గా ఉంటుంది. ఎందుకని చెప్తే మన సైడ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, పూజ చేయడం, అందరం కలిసిమెలిసి హ్యాపీగా ఉండడం ఉంటుంది. కానీ ఇక్కడ ఏం లేదు. ఇంకా మా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా చేసుకున్నామండి. ఈ రోజు అయితే పూజ ఈ విధంగా జరిగింది. ఇంకా పిల్లలకి ఏదైతే కావాలో స్పెషల్ అయితే చేసి అయితే పెడతాం. నేనైతే హల్వా ఉండలు చేత సుజీతోటి మొత్తం హల్వా ఉండలు, ఇంకా మా బాబుకు నచ్చిన పాల ఉండలు అయితే చేయమని చెప్పాడండి. ఇద్దరం కలిసి అలా మాట్లాడుకుంటూ కాసేపు అయితే వంటలు అయితే చుడుతున్నామండి. తనకి హెల్ప్ అయితే చేయమన్నా, తను కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా ఒక దగ్గర ఉండడండి, కూర్చొని ఇటు అటు తిరుగుతూనే ఉంటాడు. అందుకని చెప్పేసి అడిగి చేయమని చెప్పాము. అలా కొంచెమే చేస్తామండి, ఎందుకంటే ఆ పూటకైనట్టయితే చేశాను. ఎక్కువ చేస్తే ఇంకా పిల్లలు సరిగ్గా తినరు, ఇంకా అతను కూడా తినరు అని చెప్పేసి ఆ పూటకైనట్టే చేసుకుంటాం. మళ్ళీ నెక్స్ట్ పూటే వేరేగా ఏదైనా చేసుకుంటాం స్పెషల్గా. ఇంకా నా వంటలు కూడా రెడీ అయిపోయాయి. ఏమేమి చేశానో చూసారా? హల్వా బూరెలు, ఇంకా గారెలు, కొంచెం వాడి కోసం బూరెలు అయితే చేశాను మా అబ్బాయి కోసము. ఇంకా ఇక్కడ కూడా పాలుండలు అయితే చేయమని చెప్పాడు. ఇంకా కాంబినేషన్గా పప్పు అయితే చేశాను. ఈరోజు విజయదశమి కాబట్టి నాన్ వెజ్ అయితే తీసుకొని రాలేదు. అలాగే గురువారం పడింది. మా ఆయన అయితే డ్యూటీ నుండి వచ్చిన తర్వాత బీర్ బాటిల్ అయితే తీసుకొచ్చాడు. ఏదో డెకరేషన్ అయితే చేస్తాడంట, లైటింగ్గా పెడితే బాగుంటుందని చెప్పేసి ఏదో చేస్తున్నాడు. ఇంకా భోజనం చెయ్యు, టైం అవుతుంది, తర్వాత ఈవినింగ్ చేసుకుందాం అని చెప్పాను. ఆయన కూడా కూర్చొని చేస్తూనే ఉన్నారు. ఇంకా టైం అవుతుంది అని చెప్తే ఇంకా లేచారు. లేచి మొత్తం క్లీనింగ్ చేసిన తర్వాత ఇంకా అందరం కలిసి అయితే హ్యాపీగా అయితే భోజనం అయితే చేస్తున్నామండి. మేమైతే ఈ విధంగా అయితే భోజనం చేస్తున్నాము. లాస్ట్కి మా ఆయన అయితే ఈవినింగ్ వస్తాడికి ఈ విధంగా అయితే నీట్గా రెడీ చేసి పెట్టేశాడు. లైటింగ్ కూడా వెళ్ళి తీసుకొని కొని వచ్చాడండి. మొత్తం లైటింగ్ అయితే పెట్టిన తర్వాత ఈ విధంగా లుక్ అయితే ఉంది. చాలా బాగుంది నిజంగా చూడడానికి అయితే లైటింగ్ పెట్టిన తర్వాత. మా రూమ్ మొత్తం కూడా నీట్గా లైటింగ్ అవి అయితే తీసుకుని వచ్చారు కదా, మొత్తం డెకరేషన్గా పెట్టేశామండి. ఎలా ఉందో చెప్పండి, నీట్గా ఉందా లేదని. లైట్ వేస్తే ఎలా ఉంది, లైట్ తీసిన తర్వాత అలా ఉంది. ఇంకా పిల్లలకి నైట్ అయ్యింది కాబట్టి ఏదో ఒకటి చెయ్యాలి కదా, వాళ్ళ కోసం అయితే నేను నూడిల్స్ చేస్తున్నామండి. నూడిల్స్ అలాగే పాలు అయితే మరగబెడుతున్నాము. ఇది మా నైట్ డిన్నర్ అయితే ఇది అయితే. మీరేం చేస్తున్నారో చెప్పండి డిన్నర్ మీరు. మేమైతే నూడిల్స్ అయితే ఇంకా పాలు అయితే పిల్లలకైతే పెట్టేస్తున్నామండి. బాల్కనీలో కూడా లైటింగ్ సెట్టింగ్ అయితే పెట్టాము. పిల్లలకైతే అక్కడికి వెళ్ళి తీసుకుని ఇచ్చేస్తుంది. కొంచెం గాలి తగులుతుంది, ఇంకా లైటింగ్ కూడా వస్తుంటుంది కాబట్టి.
Chowmein cool drink.
పిల్లలకి ఇచ్చేసారండి. ఇంకా మా ఆయనకి కూడా తీసుకుని అయితే ఇచ్చేస్తానండి. నూడిల్స్ కొంచెం ఉల్లిపాయలు వేసి ఇంకా కింద కచప్ అయితే వేసి అయితే నూడిల్స్ అయితే ఇచ్చేసాను. ఇంకా మా డిన్నర్ అయితే పూర్తయింది. మీ డిన్నర్ ఏంటో చెప్పండి. ఇంకా పిల్లలకైతే రేపటి నుండి ఎగ్జామ్స్ కదా, స్టడీ అయితే చేయమని చెప్తే ఇంకా పేలు అయితే దూతుంది వాళ్ళ తమ్ముడికి. మీ పిల్లలు నిజంగా ఎలానే చేస్తారా?
చదువుకోండి అయితే పేలేటి చూసుకుంటారు ఇద్దరు.
చదువుకోమని చెప్తే బుక్ మీద పేలు దూతుంది.
రేపు ఎగ్జామ్ ఉంది తెలుసు నా ఇద్దరికి.
వచ్చు.
వచ్చే పేపర్ వచ్చినప్పుడు రిజల్ట్ వచ్చినప్పుడు వచ్చే తీసేస్తుంది ఇద్దరికి.
రెండు పడ్డాయి.
ఇంకా డ్యాన్సులు వేసుకొని ఇంకా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ చేయండి. మీ పిల్లలు కూడా ఇలానే అల్లరి చేస్తారా? Bye bye.